ఈ అడాన్ డిస్టిలరీ ఎవరిది అని చెప్పేసి ఆయన చెప్పారు. ఒకసారి అడాన్ డిస్టిలరీ ఎవరిది అనేది మనం ఒకసారి ఈ గూగుల్ చేసి కానీ చూస్తే ఆయన ఏమన్నారంటే ఇది వచ్చేసి కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టింది అనేసి అన్నారు. ఇది పెట్టింది ఎప్పుడంటే 2019 డిసెంబర్ 2వ తేదీ, అంటే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి వచ్చినాక పెట్టినటువంటి ఒక కంపెనీ. దీనికి 4.5 సంవత్సరాల్లో 4,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి మద్యానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ ఇచ్చారు. ఇదే కంపెనీకి 100 కోట్ల రూపాయలు నేను లోన్గా తీయించాను అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు చెప్పారు. మరి ఇది ఎవరిది? ఎవరో బొల్లారం శ్రీనివాస్ ఏదో ఇద్దరు పేర్లతోటి ఉన్నటువంటి కంపెనీ ఇది. సో ఎలా చూడొచ్చు అంటారు కీర్తన్ గారు?
ముందుగా మీకు రాజుగారు అలాగే ప్యానల్ పెద్దలకి Prime9 News నమస్కారం సార్. అసలు చిన్నపరెడ్డి గారు సమర్థించడానికైనా ఒక అర్థం ఉండాలి. నక్క వినయాలు చేసుకుంటూ ఆయన అసలు రంగు బయట పెడుతూ షిట్ అడిగిన ఒక్క క్వశ్చన్ లో కూడా ఎక్కడ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ లేదు. మీరు కాన్వర్సేషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది రాజుగారు. ఎంతసేపు డొంక తిరుగుడు ఆన్సర్లు చెప్పి తను తప్పించుకుంటూ ఈ ఇష్యూలోంచి ఆయన బయట రావాలని ప్రయత్నిస్తున్నాడు తప్ప ఇక్కడ ఈయన పెద్ద కల్ప్రిట్ అని మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఫస్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ మీరు ఇప్పుడు అడిగేశారు, నేను అడగాలనుకున్నాను. మిథున్ రెడ్డి గారి దగ్గర ఒక 100 కోట్లు ఉండవా? సరే, ఆయన ఇన్వెస్టర్స్ ని ఎవరైనా అడిగితే ఎవరైనా రారా? దానికోసం వీళ్ళ అల్లుడి గారి దగ్గరికి వెళ్ళి 12% వడ్డీకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందా? అండ్ 2 సార్లు కలిసాము అని అడిగిన క్వశ్చన్ లో కూడా 2 సార్లు నా ఇంట్లోనే కలిశారు అని చెప్పాడు. అంత క్లియర్ గా ఎంత శాతం వడ్డీకి మేము మాట్లాడుకున్నాము, దీంట్లో కసిరెడ్డి పాత్ర ఎంత ఉంది, తను చాలా పెద్ద క్రిమినల్ అని నేను చెప్పిన వ్యక్తి, వీళ్ళ మధ్య లావాదేవీలు జరిగాయా, ఇక్కడ ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా అంటే మాత్రం డైవర్ట్ చేసేసాడు.
అవును.
నాకు ఆ విషయం తెలీదు, ఎంత సెటిల్మెంట్లు పెట్టుకున్నారో నాకు తెలీదు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలీదు, మెయిన్ కల్ప్రిట్ అయితే కసిరెడ్డి అనేది మాత్రమే అతన్ని పాయింట్అవుట్ చేస్తూ చూస్తూ ఈ రోజు మిథున్ రెడ్డి గారు మాట్లాడబోతున్నారని చెప్పి తప్పించుకున్నాడు. నేను A2గా నాకు ముద్ర వేశారు కానీ నేను A2 కాదని చెప్పి మనల్ని డైవర్ట్ చేసే పని కూడా చేశాడు. అంటే ఇక్కడ విజయసాయిరెడ్డి అనేది ఒక సెల్ఫిష్, కేవలం తను ఈ కేసులో నుంచి ఈ పార్టీ తన మీద వేస్తున్న అభియోగాల నుంచి తప్పించుకొని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా మీద ఎక్కడ చర్యలు చేపడతారో అని తప్పించుకునే ప్రయత్నం తప్ప ఇక్కడ తను కూడా దీంట్లో ఒక భాగస్వామి అయ్యే ఉన్నాడు, అది మనకు తెలుసు.
ఏటు కదా నెంబర్ 2. అంటే తప్పించుకోవడం లేకపోతే వాటాల్లో తేడాలా? ఇప్పుడు ఆయన ఫ్రస్ట్రేషన్ కనిపించింది.
అది కూడా ఉండొచ్చు. ఏమంటే ఎస్పెషల్లీ కసిరెడ్డి పైనే ఉంది. అది ఎందుకుందో రాబో ఇన్వెస్టిగేషన్ లో మొత్తం మనకు బయట వస్తుంది. కానీ ముఖ్యంగా ఆలోచిస్తే YCP ఎంత తుడుచుకున్నా కూడా ఇది వాళ్ళకు అంటుకున్న రంగే, ఈయన కూడా ఆ భాగమే ఆ రంగులో. ముఖ్యంగా ఇప్పటికి కూడా నాకు వడ్డీ చెల్లించలేదు వాళ్ళు, డీకార్ట్ అనే నుంచి నాకు వడ్డీ రాలేదు 40% అని కూడా ఆయన చెప్తున్నాడు. అసలు వడ్డీ నా 60 కోట్లకు వచ్చింది కానీ 40 కోట్లకు నాకు రాలేదు అంటే ఇంకా వీళ్ళ మధ్య లావాదేవీలు జరుగుతూనే ఉన్నాయి. స్టిల్ నో వీళ్ళు ఇంకా కలిసి ఈ బయటకు వచ్చి నాటకం చేస్తూ లావాదేవీల్లో సరైన వాటా రాలేదా, లేకుంటే ఎక్కడ కేసులకు భయపడ్డాడా, లేకుంటే ఇంకేమైనా ఇతర కోణం ఉందా, వాళ్ళే బయటకు పంపించి విజయసాయి రెడ్డి దగ్గర ఈ డ్రామాలు ఆడిస్తున్నారా అనేది YCP ఇంటర్నల్ థింగ్.
ఫ్రేమ్ కనపడదు నాకు.
ముఖ్యంగా ఇక్కడైతే లిక్కర్ స్కామ్ లో వీళ్ళందరూ భాగస్వాములే. ఇక్కడ వీళ్ళే ఈ ఇన్వాల్వ్ అయ్యి చేసిన కార్యాచరణ. కానీ వేరొక ఇన్వాల్వ్మెంట్ ఇంకా లేదు. ముఖ్యంగా 100 కోట్లు అనేది ఒక పెద్ద ఫేక్ సార్. 100 కోట్లు 12% వడ్డీకి తీసుకోవాల్సిన అవసరం కూడా మిథున్ రెడ్డికి కానీ సజ్జల శ్రీధర్ రెడ్డికి కానీ లేనే లేదు. ఇక్కడ ఏం జరిగిందని ఇన్వెస్టిగేషన్ మనం లోతుగా వెళ్తే మీకు అందరికీ అర్థమయ్యే విషయాలు ఏంటంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్ స్క్రిప్ట్, వీళ్ళంతా మాట్లాడుకొని చేస్తున్నారు. ఈ రోజు మనం మిథున్ రెడ్డి గారి ఇన్వెస్టిగేషన్ తర్వాత కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉచ్చు బిగించడానికి ఖచ్చితంగా మనకు ఒక మంచి ఆయుధం దొరికిందనే చెప్పాలి. దీన్ని ఎంత కరెక్ట్ గా కూటమి ప్రభుత్వం తీసుకుపోతుందనే చూడాలి. ఎందుకంటే ఇంత పెద్ద Scam, ఈయన కాదన్నా అవునన్నా ఇది YCP లో జరిగిన పెద్ద స్కామ్.
Okay.
దీంట్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారిది, ఆయన క్యాడర్ది ఉంది. అందులో ఏటుగా మనం భావించే విజయసాయి రెడ్డి గారు, సజ్జల గారు, అలాగే మిథున్ రెడ్డి గారు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. ఇంతకన్నా మనకి ఏం ఎవిడెన్స్ కావాలి? ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా లాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దయచేసి ఇది మాత్రం మనము స్కిప్ చేసుకోకుండా దీని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టి మాత్రం వీళ్ళని టార్గెటెడ్ గా పెట్టుకొని చూస్తే మాత్రం ప్రభుత్వ ధనం ఎంత దుర్వినియోగం చేశారు, ఎంత డైవర్ట్ అయ్యింది, అసలు ఈ లిక్కర్ స్కామ్ లో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, YCP పెద్దల ఇన్వాల్వ్మెంట్ మొత్తం దీంట్లో ఉంది. కాబట్టి క్లియర్ కట్ గా మనం ఇన్వెస్టిగేషన్ ధోరణి కరెక్ట్ తీసుకుపోతే మాత్రం కరెక్ట్ గా అందరూ లాక్ అవుతారు.
Okay. Yeah.
నేను మొత్తం ఈరోజు చూశాను సార్.
Yeah.